Hello friends, welcome back to our channel. దేశంలో మరో మసీదు మందిరం వివాదం కొనసాగుతూనే ఉంది. అయోధ్యలో శ్రీరాముడి ఆలయాన్ని కూల్చి బాబ్రీ మసీదు నిర్మించారని తేల్చిన సుప్రీంకోర్టు హిందువులకు అనుకూలంగా తీర్పునివ్వడంతో అక్కడ దివ్య రామ మందిరం కొలువుదీరింది. మరోవైపు అదే ఉత్తరప్రదేశ్లో శ్రీకృష్ణ జన్మభూమిగా భావించే మధురలోనూ హిందూ ముస్లిం సంస్థలు గత కొన్ని దశాబ్దాలుగా న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నాయి. మధుర శ్రీకృష్ణ జన్మభూమి అని హిందువులు వాదిస్తూ ఉండగా అది షాహీ ఈద్గా మసీదు అంటూ ముస్లిం పక్షాలు కోర్టులో పిటిషన్ల మీద పిటిషన్లు దాఖలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా ముస్లిం సంఘాలు దాఖలు చేసిన పిటిషన్ను కొట్టేస్తూ అలహాబాద్ హైకోర్టు సంచలన నిర్ణయం తీసుకుంది. శ్రీకృష్ణ జన్మభూమి షాహీ ఈద్గా మసీదు వివాదంపై తాజాగా విచారణ జరిపిన అలహాబాద్ హైకోర్టు సంచలన నిర్ణయం తీసుకుంది. ఆర్డర్ సెవెన్ రూల్ లెవెన్ పై అభ్యంతరం వ్యక్తం చేస్తూ ముస్లిం పక్షాలు దాఖలు చేసిన పిటిషన్ను తిరస్కరించింది. ఈ మేరకు Allahabad high court judge justice Mayank Kumar Jain నేతృత్వంలోని సింగిల్ బెంచ్ ఉత్తర్వులు వెలువరించింది. ఈ వివాదానికి సంబంధించిన పిటిషన్ల నిర్వహించేందుకు ముస్లిం పక్షాలు హైకోర్టులో సవాల్ చేయగా ఈ నిర్ణయం వెలువరించింది. పూజా స్థలాల చట్టం, వక్ఫ్ చట్టం, పరిమితి చట్టం, నిర్దిష్ట స్వాధీన ఉపశమన చట్టాన్ని పేర్కొన్న ముస్లిం పక్షాలు ఇందులో హిందూ సంఘాలు దాఖలు చేసిన పిటిషన్లను కొట్టివేయాలని వాదించింది. అయితే ముస్లిం పక్షాలు దాఖలు చేసిన ఈ పిటిషన్లను అలహాబాద్ హైకోర్టు కొట్టివేసింది. అదే సమయంలో సివిల్ దావా నిర్వహణకు సంబంధించి హిందూ సంఘాలు దాఖలు చేసిన పిటిషన్లను స్వీకరించింది. మధురలోని శ్రీకృష్ణ జన్మభూమి ఆలయం పక్కన ఉన్న షాహీ ఈద్గా మసీదుపై గత కొన్ని దశాబ్దాల నుంచి వివాదం కొనసాగుతూనే ఉంది. శ్రీకృష్ణుడి ఆలయాన్ని కూల్చి మసీదును నిర్మించారని ఎప్పటినుంచో హిందూ సంఘాలు ఆరోపిస్తున్నాయి. ఈ క్రమంలోనే గతేడాది డిసెంబర్ పద్నాలుగవ తేదీన శ్రీకృష్ణ జన్మభూమి షాహీ ఈద్గా మసీదు వివాదాస్పద స్థలంలో అలహాబాద్ హైకోర్టు సర్వేను నిర్వహించాలని సంచలన ఆదేశాలు వెలువరించింది. సుప్రీంకోర్టు అడ్వకేట్ కమిషనర్ నేతృత్వంలో ఈ సర్వే నిర్వహించాలని ఆదేశించింది. ఆ ప్రాంతంలో శ్రీకృష్ణుడి ఆలయం ఉండేదని, మొఘలుల కాలంలో ఆలయాన్ని కూల్చేసి మసీదును నిర్మించారని హిందూ సంఘాలు వాదిస్తున్నాయి. శ్రీకృష్ణ జన్మభూమి షాహీ ఈద్గా మసీదు వివాదం మూడు వందల యాభై ఏళ్ల నుంచి కొనసాగుతోంది. ఇక మసీదుపై కొన్ని తామర శిల్పాలు, హిందూ పురాణాల్లో ఉండే శేషనాగు ఆకారాలు ఉన్నాయని వాటినే హిందూ సంఘాలు సాక్ష్యాలుగా పేర్కొంటున్నాయి. ఆలయాన్ని కూల్చేసి మసీదును నిర్మించారు అనడానికి ఇవే ఆధారాలు అని వాదిస్తున్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన ఉన్న మతపరమైన హోదాను కొనసాగించే పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటి ప్రార్థనా స్థలాల చట్టాన్ని ఉద్దేశిస్తూ ముస్లిం పక్షం ఈ పిటిషన్లను తిరస్కరించాలని కోరింది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో శ్రీకృష్ణ జన్మస్థాన్ సేవా సంస్థాన్ మరియు షాహీ మసీద్ ఈద్గా ట్రస్ట్ మధ్య ఒప్పందం కుదిరింది. దాని కింద శ్రీకృష్ణ జన్మభూమి కోసం పది పాయింట్ తొమ్మిది ఎకరాలు, మిగిలిన రెండు పాయింట్ ఐదు ఎకరాల భూమిని షాహీ ఈద్గా మసీద్కు ఇచ్చారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.